ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. సరస్వతి మయం దృష్ట్వా వీణా పుస్తకధారిణి హంసవాహ సమాయుక్త విద్యాదాన కరీమమ. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పంతొమ్మిది తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పంతొమ్మిది గురువారం, శుద్ధ విధియ సాయంత్రం నాలుగు వరకు కలదు. పూర్వాభాద్ర నక్షత్రం రాత్రి తొమ్మిది నలభై ఏడు వరకు ఉంటుంది. సూర్యోదయం ఆరు ఇరవై ఆరు, సూర్యాస్తమయం ఐదు యాభై ఆరు. సిద్ధయోగం, కౌలవకరణం. రాహుకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు వరకు కలదు. యమగండకాలం ఉదయం ఆరు నుండి ఏడు ముప్పై వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం పది నుండి పదకొండు గంటల వరకు ఉంటుంది. వర్జ్యం ఈరోజు లేదు. శుభ సమయాలు ఉదయం తొమ్మిది నుండి పది వరకు కలవు. ఫిబ్రవరి పంతొమ్మిది బృహస్పతి విధియ కావున ఈరోజు ముఖ్యంగా విద్యార్థులకు ఉపయోగమైనటువంటి ఒక రోజు. చదువు గురించి, ఉద్యోగం గురించి అనుకున్న పనులు కావాలంటే ఈరోజు బృహస్పతి గ్రహానికి ఆవు పాలతో, తేనెతో అభిషేకం చేసి తేనె, ఆవు పాలు, అరటి పండ్లు నైవేద్యం సమర్పించిన మంచి ఫలితం అనేది కలగగలవు. ముఖ్యంగా ఈరోజు చదువులో వెనుకబడి ఉన్నవారు గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేసిన విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈరోజు మేషం, వృషభం, కర్కాటకం, మకరం, కుంభం, మీనం రాసుల వారు చంద్రకుజ, శుక్ర, శని, రాహు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని మంచు గుమ్మడికాయ, బెల్లం, స్వయంపాకం దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. ఈరోజు తిథి, వార, నక్షత్రాలు మరియు విశేషాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కుజుని వలన కార్యసాధన, ధైర్యం, నిర్ణయాత్మక శక్తి పెరిగేటువంటి రోజు. ముఖ్యంగా ఉద్యోగం చేస్తున్న వారికి అధికారుల నుండి ప్రశంసలు కలుగుతాయి. మరియు నిరుద్యోగులు ప్రయత్నాలు ముమ్మరం చేస్తే ఇంటర్వ్యూలు, కాల్స్ రావచ్చు. వ్యాపారంలో అధికమైనటువంటి లాభాలు మీకు కనిపిస్తున్నాయి. కుటుంబంలో చిన్న చిన్న విషయాలు, వాదనల వల్ల కొద్దిగా విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామితో ఓపికతో మాట్లాడితే సమస్యలు అనేటివి సర్దుబాటు అనేటివి అవుతాయి. ఆరోగ్యంగా ఈరోజు కంటి సంబంధిత సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు, కానీ తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి స్టాక్ మార్కెట్ పెట్టుబడులు ఆచితూచి మీరు చెయ్యాలి. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. ఈరోజు పరిహారం సూర్యోదయ సమయంలో ఆదిత్య హృదయం పారాయణం చేసి సూర్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. విశేషమైన ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఆర్థికమైన లాభాలు, స్థిరత్వం పెరిగే రోజు. గతంలో చేసిన శ్రమకు ఫలితం అనేది దక్కుతుంది.
ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి లభించగలదు. వ్యాపారస్తులకు కస్టమర్ల సంఖ్య పెరుగుతుంది. కొత్త ఆర్డర్లు వచ్చే సూచనలు కలవు. సుఖశాంతులు కుటుంబంలో కలిగి ఉంటాయి. దాంపత్య జీవితం అనురాగంగా ఉంటుంది. భాగస్వామితో కలిసిమెలిసి ఉంటారు. విద్యార్థులకు అనుకూలమైనటువంటి ఒక రోజు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి సాధారణంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో అనుకూలంగా ఉంటుంది. కానీ వేడి పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వలన కొద్దిగా ఇబ్బంది అనేది కలుగుతుంది. భూమి వ్యవహార లావాదేవీల సమస్యలలో అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. ఈరోజు పరిహారం లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసి ఓం శ్రీం అనేటువంటి బీజాక్షరాన్ని జపం చేయండి. అనుకూలమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అయోమయం ఎక్కువగా ఉంటుంది. పనులు వాయిదాలు పడతా ఉంటాయి. ఉద్యోగంలో పనిభారం అనేది పెరిగి అలసటకు లోనవుతూ ఉంటారు. సంయమనం అనేది పాటించాలి. వ్యాపారంలో లాభం మితంగా ఉంటుంది. కుటుంబంలో అనేక రకాలుగా కొద్దిగా ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాంపత్య జీవితంలో కొద్దిగా విభేదాలు అనేటివి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సంయమనంగా మీరు ఉండాలి. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ఆరోగ్యంగా నరాల సమస్యలు, నిద్రలేమి ఇత్యాది ఒక సమస్యలు మిమ్మలను బాధించవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు పరిహారం బుధగ్రహ శాంతికి గణేశుని పూజ చేసి ఓం బుధాయ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో కొత్త అవకాశాలు రాగలవు. ప్రాజెక్టులు మంచిగా లభిస్తాయి. పై అధికారుల నుండి సహకారం అనేది ఉండగలదు. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. దాంపత్య జీవితం సుఖంగా ఉంటుంది. భాగస్వామితో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మరియు అన్ని రకాలుగా అభివృద్ధి అనేది ఈరోజు ఈ రాశి వారికి కలిగి ఉంటుంది. మంచి ప్రగతి సాధిస్తారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. అయితే చలి, దగ్గు వంటి చిన్న సమస్యలు రావచ్చు. తగు జాగ్రత్తగా ఉండాలి. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన ధనప్రాప్తి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఈరోజు పరిహారం చంద్రుడికి నీటితో అర్ఘ్యమిచ్చి ఓం చంద్రాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో పేరు, ప్రతిష్ట, గౌరవం మరియు ఆనందం, అభ్యుదయం వంటి ఫలితాలు మీకు రాగలవు. రాజకీయ పరిపాలనా రంగాల వారికి మంచి పేరు అనేది వస్తుంది. వ్యాపారంలో కొత్త మార్గాలు తెలుసుకుంటాయి. మరియు అన్ని రంగాలలో అభివృద్ధి అనేది ఈరోజు కలిగి ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. దాంపత్య జీవితం కొంత ఉద్రిక్తంగా ఉండినా కానీ కొద్దిగా ఇబ్బందులు లేకుండా సంయమనంగా పాటిస్తూ ఉంటే కనుక దాంపత్యం సుఖజీవనం సాగించగలరు. ఆరోగ్యంగా ఆరోగ్య విషయంలో సాధారణంగా ఉంటుంది. కానీ అలసట, కొద్దిగా నిద్రలేమి అనేది ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. మరియు ధనప్రాప్తి ఉంటుంది, కానీ ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి ఈరోజు. ఈరోజు పరిహారం ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆలోచన శక్తి, శీలత, ప్రణాళిక సామర్థ్యం అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో క్రమబద్ధంగా పనిచేస్తారు. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. వ్యాపారంలో నెమ్మదిగా అయినా స్థిరమైన లాభం ఉంటుంది. కుటుంబంలో శాంతియుత వాతావరణం ఉంటుంది. దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది. పరస్పర అవగాహన పెరుగుతుంది. విద్యార్థులు కఠిన శ్రమతో మంచి ఫలితాలు మీరు సాధించగలరు. ఆరోగ్య విషయంలో సాధారణంగా ఉంటుంది, కానీ అజీర్ణ సమస్యలు కొద్దిగా తలెత్తగలవు. ఆర్థికంగా పొదుపు అనేది పెరగగలదు. మరి ఈరోజు పరిహారం దుర్గామాతకు కుంకుమార్చన చేసుకొని ఓం దుమ్ దుర్గాయే నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. విశేషమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు సంబంధాలు, భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు, విద్య, ఉద్యోగ సమస్యలలో సహోద్యోగులతో కలిసి పనిచేయడం వల్ల మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. వ్యాపార విషయంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. దాంపత్య జీవితం సుఖంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన అధికమైనటువంటి ఆర్థికమైనటువంటి స్థితిగతులు మెరుగుపడి సంతోషంగా ఉంటారు. ఆర్థికంగా అనుకోని లాభం అనేది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈరోజు పరిహారం శుక్రగ్రహ శాంతికి లక్ష్మీదేవిని పూజించి ఓం శుక్రాయ నమః మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ధైర్యం, పట్టుదల పెరిగే రోజు. ఉద్యోగంలో పోటీ పరిస్థితులను విజయవంతంగా ఎదుర్కొంటారు. వ్యాపారంలో పెట్టుబడులు జాగ్రత్తగా చేయాలి. కుటుంబంలో కొంత ఆందోళన ఉన్న సమస్యలు పరిష్కార దిశగా సాగుతాయి. దాంపత్య జీవితం కొంత ఒత్తిడిగా ఉంటుంది. ఓర్పు, సహనం అవసరం. విద్యార్థులు లక్ష్యంపై దృష్టి పెట్టాలి. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది, కానీ గ్యాస్ సమస్యలు మిమ్మలను బాధించవచ్చు. ఆర్థికంగా అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవడం వలన భవిష్యత్తులో మంచి పరిష్కారం అనేది దొరకగలదు. ఈరోజు పరిహారం హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. ఓం హం హనుమతే నమః మంత్రాన్ని జపం చేయండి. విశేషమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అదృష్టం అనేది మీ వెంబడే ఉంటుంది. ప్రయాణ యోగం బలంగా ఉంటుంది. ఉద్యోగంలో విదేశీ అవకాశాలు, ట్రాన్స్ఫర్ సూచనలు కనిపిస్తాయి. వ్యాపారస్తులకు విస్తరణ ఆలోచనలు ఫలిస్తాయి. కుటుంబంలో శుభవార్తలు వింటారు. దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు ఉన్నతమైనటువంటి విద్యా అవకాశాలు మెరుగవుతాయి. ఆరోగ్య విషయంలో బాగుంటుంది, కానీ నడుము సమస్యలు కొద్దిగా బాధించవచ్చు. ఆర్థికంగా ఆదాయం అనేది పెరుగుతుంది.
నష్టం కూడా అలాగే ఉంటుంది. మరి ఈరోజు పరిహారం గురుగ్రహ శాంతికి సాయిబాబా లేదా దక్షిణామూర్తి లేదా దత్తాత్రేయ స్వామి యొక్క పూజ అనేది జరిపించుకోండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి వారికి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కృషి, పట్టుదల ద్వారా విజయాలు లభిస్తాయి. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి, కానీ ఫలితం కూడా అదే స్థాయిలో ఉంటుంది. వ్యాపారంలో స్థిరమైన లాభం అనేది ఉండగలదు. కుటుంబంలో పెద్దల ఆశీర్వాదం మీకు లభించగలదు. దాంపత్య జీవితం కొంత నిరుత్సాహంగా అనిపించవచ్చు. పరస్పర సంభాషణ అనేది చాలా అవసరం. అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఈరోజు కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. ఆరోగ్యం విషయంలో సాధారణంగా బాగుంటుంది. మరియు ఈరోజు పరిహారం శనిగ్రహ శాంతికి నల్ల నువ్వులు దానం చేసి ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. విశేషమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో స్నేహితుల సహకారం అనేది, సామాజిక గౌరవం అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో కొత్త ఆలోచనలకు గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో నూతన ఒప్పందాలు కుదురుతాయి. యూట్యూబ్ విషయాలలో, మరి కంప్యూటర్ విషయంలో, ఎడిటింగ్ విషయాలలో, కెమెరా ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. విద్యార్థులు టెక్నికల్ సైన్స్ రంగాలలో మంచి ప్రగతి సాధించేటువంటి గ్రహచార స్థితి ఈరోజు కలదు. ఆరోగ్య విషయం అనుకూలంగా ఉంటుంది. మరియు ఆర్థికంగా లాభంగా ఉండాలంటే ఈరోజు పరిహారం శివలింగానికి అభిషేకం చేసి ఓం శివాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉద్యోగంలో శాంతంగా పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో నెమ్మదిగా అయినా లాభం అనేది ఉంటుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. దాంపత్య జీవితం అనురాగంగా ఉంటుంది. విద్యార్థులు ధ్యానం, ఏకాగ్రతతో చదువులో ముందడుగు వేస్తారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కానీ అలసట అనేది కొద్దిగా ఎక్కువగా ఉండవచ్చు. అన్ని రంగాల వారికి ఈరోజు అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. ఆర్థికంగా స్థిరత్వం అనేది కలగాలంటే, సకల శుభ ఫలితాలు కలగాలంటే ఈరోజు పరిష్కారం విష్ణు సహస్రనామ పారాయణ లేదా ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. విశేషంగా ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్.